కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో గ్రామస్తుల ఆందోళన. కల్లు లేక గ్రామంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామంటూ ఆందోళనకు దిగారు. 10 రోజుల నుండి కల్లు అందుబాటులో దొరకకపోవడంతో ఇబ్బంది పడుతున్న బీర్కూర్, నర్సుల్లాబాద్ మండలాల పలు గ్రామాల ప్రజలు కల్లు తాగకపోవడంతో నరాల నొప్పి, అన్నం పోవడం లేదు, చక్కెర వచ్చి పడిపోతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వింత వింతగా ప్రవర్తిస్తూ విచిత్ర చేష్టలు చేస్తుండడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు కల్లు దుకాణాలను వెంటనే పునరుద్ధరించాలంటూ బాధితుల కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి రాళ్ళ సమాధానం. పోలీసు వాళ్ళు ముసలి అన్నదంట, నన్ను చంపేది సార్, పీడ పోతుంది. గిరగిర తిరిగంటే కాలు చేతులన్నీ అనుకుతున్నాయి, పని చేస్తే పని చేయలేక వచ్చింది.
మాట్లాడు.
ఎగబడి, ఎగబడి ఎటన్నా పోయి ఎటన్నా చచ్చిపోతాం అటు.
కళ్ళు రోమ రోమకు బారకపోయింది సారు, మాకు పిచ్చి లేస్తున్నది. మాకైతే రోమ రోజు రెండు సీసా, ఒక సీసా తాగి బుక్కెడు బువ్వ తింటాం ముసళ్ళు. ఆ ముసలి పడిపోయాడు, ఆ ముసలోడు పడిపోయాడు నిన్న మొన్న. అందరం తాక్కుంటే ఇప్పుడు రోమ రోమకు అప్పుడు ఒక పరి అట్లా పిసలేసి మంది అంటారు, చచ్చిపోయారే మన మంది. 10 రోజులే.
10 రోజులే, 12 రోజులే సారు, ఈ ఊళ్ళో కళ్ళు లేక.
బీర్కూరు పోయి తెచ్చుకుంటున్నాం సస్తా బత్తా. బండ్లు ఉన్న వాళ్ళు తెచ్చి అటు మా కొడుకులు లేని వాళ్ళము మేము.
బండ్లు ఉన్నోళ్ళు ఇక గిట్లనే పిస పిస చేస్తున్నారు అంటున్నారు ముసలి. ఏంది కళ్ళు లేక ఇప్పుడు జనాలు, ఇప్పుడు ముసలి వాళ్ళు అందరు వాళ్ళు నరాల వీక్నెస్ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళకు కూడా కొంచెం పడిపోతున్నారు. ఇప్పుడు సార్ పొద్దున్న దాకా ఎండలో పని చేసేస్తాము. ఒక సీసా తాగడానికి ఎటు పోయినా కూడా కల్లుబట్లకే పోతారు ముసలోళ్ళు, తసలోళ్ళు. ఎటు పోతారు సారు? శాతగానోళ్ళు ఎటు పోతారు? ఇప్పుడు మేము కాలు చేతులు ఉన్నాయని, ఏదో బండ్లు ఉన్నాయని మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని మేము ఇది చేస్తున్నాము. ముసలోళ్ళు ఎటు పోతారు?
ఎటు పోవాలా?
ఆ? ఎండలు ఏమైనా తోడం కొడుతున్నాయి సారు? 15 రోజులు అవుతుంది మా ఊరికి రాక.
20 రోజులు అవుతుంది. పింఛను.
15 రోజుల నుంచి అయితే కళ్ళు ఈ ఊరికి రావడమే లేదు.
మల్లాపురము, నా పేరు పోషావ, పందిరి పోషావ. మా కాళ్ళు చేతులు బీకపోతున్నాయి, నరాలన్నీ గుంజుకపోతున్నాయి. కాళ్ళు లేక అన్నం పోకొచ్చింది, నీరసం అయిపోతుంది. సప్పుడు దాకా కుక్కలలో ముదురుకుంటున్నాం ఇట్లా. కాళ్ళు పంపిరు సారు, ఎట్లన్నా చేసి. ఈ మాట్లాడుతున్నా కానీ కాళ్ళు అనుకుతున్నాయి.